కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఎనిమిది వచనములు వరకు యహోవా నన్ను బాధించువారు ఎంతో నా నామీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు సలా యహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొదల పెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకుత్తరమిచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకుని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను యహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపున శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరుగగొట్టువాడవు నీవే రక్షణ యహోవాదిని మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక సలా కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఎనిమిది వచనములు వరకు